మేషరాశి వారికి ఈ బుధాదిత్య రాజయోగం ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు భరణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి చాలా మనకి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం చూ చే చో లే అక్షరాల వారందరూ కూడా మేషరాశి జాతకులే కనుక మేషరాశిలోనే కుజభగవానుడు స్వక్షత్రకంగా ఉండడం అంటే మేషరాశి వారికి కుజదోషం అయినను మేషలగ్నం వారికి అయినను కూడా కుజ భగవానుడు స్వక్షత్రకంగా ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో మెలకువగా ఆలోచించగలిగిన నిత్యం అప్రమత్తంగా ఉండగలిగిన ఏదైనా ఒక చేస్తున్నప్పుడు ధర్మబద్ధంగా ఉండగలిగినట్లయితే మేషరాశి వారికి కుజ భగవానుడు యొక్క ఆశీల చేత తిరుగులేని చక్రవర్తులు అవుతారు అని చెప్పి గమనించాలి ధనావాకు కుటుంబ స్థానంలో గురు భగవానుడు సంచారం చేయడం వలన ధర్మము న్యాయము ఓపిక ప్రశాంతము నిత్యము యోగ ఆసనం మెడిటేషన్ లాంటివి చేయడం వలన ధనపరమైన చిక్కులు చిక్కులు ఉండవు ధనాన్ని ఎలా సద్వినియోగపరచుకోగలగాలి సమయాన్ని ఎలా దుర్వినియోగపరచుకోకుండా ఆపుకోగలగాలి జీవన విధానంలో మరో మైలుడ ఎలా దాటాలో అర్థం చేసుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది తృతీయంలో రవి భగవానుడు బుధ భగవానుడు సుక్షత్రకారు అవ్వడం వలన ఏడాది తర్వాత రవి భగవానుడు బుధుడితో కలిపి మిథుడ రాశిలో సంచారం చేయడం అనేది చాలా యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి విద్యార్థిని విద్యార్థులకు మంచి కాలము ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి యోగదాయకము అలాగనే వివాహ ప్రయత్నం చేసేవారికి కలిసి రావడము అలాగనే తల్లిదండ్రుల నుంచి తాత ముత్తాతల నుంచి స్థిరచరాస్తులు సంక్రమించడము లేకుంటే పెద్దవారి యొక్క తల్లిదండ్రుల ప్రభుత్వపు యొక్క ఉద్యోగం నుంచి రావాల్సినటువంటి ఉద్యోగాలు కానీ ధనము కానీ ప్రమోషన్స్ కానీ వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయని చెప్పి గమనించాలి ఆరవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన దూర వాయు జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో రకాలమైనటువంటి ఆలోచన అతివేగం పనికిరాదు మౌనం అనేటువంటిది ఆయుధంగా ఉండగలిగినట్లయితే అన్నింటి విజయం మీ సొంతం అవుతుంది లాభస్థానంలో శని భగవానుడు స్వక్షత్రకారకుడు అవడం వల్ల గతంలో పెట్టుబడి పెట్టిన వారికి ఇప్పుడు మంచి ఇన్కమ్ సోర్సులు అవడము మరొక స్థిరాస్తులు చరాస్తులు మీ సొంతం అవుతున్నాయి కాకపోతే అంతర్గత శత్రువులు పొంచి ఉన్నారు కనుక కార్ డ్రైవర్లను కానీ ఇంట్లో పనిచేసేటువంటి వారు కానీ ఇంకొక వ్యవహారాల్లో కానీ డబ్బుల లావాదేవీలలో రహస్యమైన చర్చలకు ఇది సరైన సమయం కాదు కనుక వీలైనంత వరకు మీరు ఏదైనా ఒక పని ప్రారంభించేటప్పుడు ఒంటరిగా ఉండడం అది విజయం సాధించిన తర్వాత మీరు చెప్పుకోగలిగినట్లయితే అంతర్గత శత్రువులు తగ్గిపోతారని చెప్పి గమనించగలగాలి హోటల్ వ్యాపారాలు సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులు వృత్తి స్వయం వృత్తులు సేవారంగాలు వ్యాపార కార్యక్రమాలు చేసేవారందరికీ ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి